హాయ్ అండి, welcome to my channel. ఈ వ్లాగ్ ఏంటంటే మా ఇంటి దగ్గర మొన్న ఇల్లు సిమెంట్ బ్రిక్స్ అవన్నీ పడేసి గోడలు కూల్చిన వీడియో అయితే పెట్టా. ఇప్పుడు ఆ వేస్ట్ అంతా పునాది పగలగొట్టింది, మనకు ఉన్న వేస్ట్ అంతా లోపల గచ్చులో ఉన్న ప్లాట్ఫామ్లో అన్నీ మొత్తం తీసేయాలి. పెద్ద చెట్టు ఉంది, గానుగ చెట్టు, ఆ చెట్టుని కూడా తీసేయాలని ఈ జేసీబీ కోసం ఒక వారం రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నా. వీడియో ఎప్పుడు పెట్టానో అప్పటి నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నా. ఈ జేసీబీ ఆ ఓనరు ఇదిగోండి రేపు వస్తా, ఈరోజు వస్తా, పొద్దున్నే ఫోన్ చేస్తే సాయంత్రం వస్తా, సాయంత్రం ఫోన్ చేస్తే పొద్దున్నే వస్తా అని ఇన్ని రోజులు అయితే గడిపారు. ఈ రోజు అయితే 29వ తారీఖు. ఇన్ని రోజులు లేట్ చేశారు. ఇవాళ అయితే కరుణించి పొద్దున్నే 7:50 కల్లా పంపించారన్నమాట. మార్నింగ్ మనకి 7:50కి వచ్చారు కదా, మనకి 9:30కి 9:40కి అయిపోయిందనమాట. మొత్తం ఒక గంట 40 నిమిషాలు అయితే పట్టింది. గంటకు వచ్చేసి జేసీబీకి మొత్తం మాకైతే 2500 ఖర్చు అయింది జేసీబీకి అయితే. ఈరోజు రేపు మంచిది అయ్యే మూటాలు అయ్యి అంటున్నారు. నాకేమో ఈ మూఢనమ్మకాల మీద అయితే నమ్మకం లేదు. మీరేమంటారు? మీరు కూడా చెప్పండి. మనుషులు బ్రతకటం కోసం ఈ మూఢనమ్మకాలు కల్పించుకున్నారు అనేది అయితే నా ఉద్దేశం. అన్ని రోజులు దేవుడు చేసినాయి కదా ఈ మూటాలు ఇవన్నీ ఏంటండి? మంగళవారం మంచిది కాదు, సోమవారం మంచిది కాదు, ఏయో ఒక ఆదివారం మంచిది కాదు. ఈ రోజులన్నీ దేవుడు కల్పించినాయి కదా, మంచిది కాకపోతే మరి ముహూర్తాలు చూసుకొని మనమైతే పిల్లల్ని కనలేరు, పిల్లలైతే పుట్టలేరు, చనిపోవటానికి కూడా ముహూర్తాలు ఉండవు కదా. ముహూర్తాలు చూసుకొని పిల్లల్ని అయితే కంటున్నారులే కానీ చాలామంది చాదస్తులు ఆపరేషన్ చేయించుకోవడానికి, డెలివరీ చేయించుకోవడానికి ముహూర్తాలు చూసుకుంటున్నారు. నాకైతే ఈ మూఢనమ్మకాలు అనేది కొంతమంది బ్రతకటానికి ఈ ముహూర్తాలు ఇవి ఏర్పాటు చేసుకున్నారు. ఆ ముహూర్తాలు చెప్పేవాళ్ళు కూడా మనుషులే కదా. మాకైతే అలాంటి సిద్ధాంతాలు ఆ ఏమంటారు ఈ ముహూర్తాల మీద అయితే నమ్మకం లేదు. కానీ ఇంటికి పెద్దవాళ్ళు ఉంటారు కదా, మా మామయ్య గారు మమ్మల్ని రోజు గోలనమాట, మీరు ఈ మూటాలు ఆగస్టు నెల దాకా ముహూర్తాలు లేవు, ఇల్లు కట్టించొద్దు ఇప్పుడు అయ్యి అంటున్నారు. ఎన్ని రోజులు అయితే వెయిట్ చేసా, మళ్ళీ ఒకవేళ ఏదన్నా my hope చిన్నది ఏదన్నా అయ్యిందనుకో, మీరు అట్లా చెప్పిన మాట లేదు ఎట్టా ఎట్టా అంటారని అయితే వెయిట్ చేసాం. కానీ ఏదైతే అది అయింది, అంతా మన మంచికే. ఇంకెవరిది వినొద్దు, మనం చేయాలనుకున్న పని మనం చేద్దాం, మన సంకల్పం మనం మంచి పనిగా చేసి ఇల్లు కట్టుకోవాలనేది ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఇంకా లేట్ చేయొద్దు, ఇంకా వర్షాలు పెరుగుతాయి, మనం కట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది, మట్టి దొరకదని చెప్పేసి మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. ఏదైతే అదైతే దేవుడు మాకు తోడుంటాడనే నమ్మకంతో మేమైతే పనికి ముందుకు సాగిస్తున్నాం.
అవకాడో చెట్టు చూసారా మీరు?
మమ్మీ
అవకాడో చెట్టు కోసం నేనైతే ఎక్కడ కొక్లి నా తొండం తగిలిస్తాడా అని చాలా భయపడ్డా. ఎట్టకేలకైతే ఆయన తీసి ఇచ్చిండు. ఇల్లు పడేసేటప్పుడు కూడా ఆ చెట్టు మీద పడొద్దని వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టా. ఈ చెట్లు అన్నీ పోతున్నాయండి. మల్లె చెట్టు అక్కడ వేసా, తొట్టి దగ్గర వేసా. ఇక్కడ మందారం చెట్టు మస్తు పూలు పోస్తుంది మందారం చెట్టు అయితే. ఇవన్నీ చెట్లు అన్నీ పోతున్నాయి. నాకు కొంచెం బాధగా ఉంది. కానీ ఇల్లు కట్టుకోవడం కోసమే కదా, మళ్ళీ వేసుకుందాం చెట్లు అని. ఇల్లు పని మనం పూర్తయ్యేలోపు మనం చెట్లు వేసుకోవాలి. చుట్టూ ప్రహరీ కట్టించి బేస్మట్టం కట్టించి మొత్తం చేయించిన తర్వాత మనం మొక్కలు వేసుకోవడానికి కూడా ప్లేస్ వదిలేసుకొని మొక్కలు అయితే వేసుకుందామని అనుకుంటున్నాం. కానీ ఈ చెట్టు అయితే నాకు తెలిసి మేము ఇల్లు కట్టుకోకముందు కానించి ఉంది.
ఎండ వస్తుంది
అంటే జస్ట్ నాకు తెలిసి జస్ట్ కాదులే కానీ అట్లా సారీ, ఒక 20 సంవత్సరాల పైన అయి ఉంటుంది. కానీ అది అంత పెద్ద లావైతే లేదు. కానీ దానికి 20 years కంటే ఎక్కువే ఏజ్ ఉంటుంది. అన్నీ ఒక చెట్టుని ఇన్ని సంవత్సరాల నుంచి పెంచి ఇప్పుడు తీసేయాలంటే కొంచెం బాధగానే ఉంది. ఈ చెట్టు మమ్మల్ని ఆ రేకుల ఇంట్లో ఉన్నప్పుడు చాలా కాపాడిందండి. ఎండాకాలం వస్తే నేను ఈ చెట్టు కిందే ఉండి పడుకునేదాన్ని.
20 సంవత్సరాలు ఉన్న చెట్టు ఇది.
చెట్టు పగలంతా ఈ చెట్టు కిందే ఉండేదాన్ని. నా షార్ట్ వీడియోస్ కూడా చాలా మట్టుకు ఈ చెట్టు కిందే ఉంటాయి, చూడండి మీరు కావలిస్తే. మళ్ళీ ఇంత చెట్టు రావాలంటే 20 years పడుతుంది కదా. ఇప్పుడు మా ఇంటి దగ్గర ఒక్క మొక్క కూడా లేదు. ఎండ వస్తే నీడకి ఒక చెట్టు కూడా లేదనమాట. అంత చెట్లు అవ్వాలంటే చాలా టైం పట్టింది కదా. చెట్లన్నీ పోతున్నాయి. అక్కడ పూల చెట్టు, అసలు పూల చెట్టు కూడా బాగా పూసింది. ఇంక ఈ సాయంత్రం అయిపోయింది అనమాట. ఆ చెట్టు నరికి మొత్తం ఆయన జేసీబీ ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా సాయంత్రం మా అన్నయ్య వాళ్ళ మా అన్నయ్యకి ట్రాక్టర్ ఉంటే దాన్ని తీసుకొచ్చి అడిగి తీసుకొచ్చి ఈ మొద్దులు చెట్టు అన్నీ బయట పడేపించామన్నమాట. ఇంకో చిన్న వర్క్ ఉంది, డోజర్ బండి వస్తే దీన్ని ఫ్లాట్ని ఓ పావు గంట అట్లా ఫ్లాట్ని చదును చేస్తే రేపు వచ్చి పారు పడతారనమాట. నా మేనల్లుడు అనమాట ట్రాక్టర్ తోలేది, మా అన్నయ్య కొడుకు. ఈడు అన్నయ్య కొడుకే వరగాడు, ఆడు వంశీగాడు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, మా కష్టాన్ని గుర్తించండి. మీ సపోర్ట్ కావాలి నాకు. నా ఛానల్ ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, చూసిన వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆ చెట్టు అన్నీ పడేయడానికి 3 సార్లు తిరిగారనమాట ట్రాక్టర్తో. అలా దాన్ని కట్టుకొని 3 సార్లు అయితే తిరిగారు పడేయటానికి. మా అన్నయ్య ఉత్తిగే పంపించాడండి ట్రాక్టర్.